ఇగో ఏ స్కూల్ పిల్లల అబ్బాయిలు అందరూ ఇట్లా మంచిగా సైలెంట్గా కూర్చున్నారు, ఏంది ముచ్చట అని ఆగో ఆనందరావు పటేల్ సాబ్కు బట్టు పెడుతున్నారు, ఏంది విషయం అనుకుంటున్నారా? అయితే మన భైంసా మండలంలోని ఏదైతే మహాగాం గ్రామం ఉందో అక్కడ ఉన్నటువంటి ఉన్నత పాఠశాల అదే జడ్పీఎస్ఎస్ స్కూల్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు కలిసి ఏ విధంగా చదువు చెప్తున్నారు, ఏ విధంగా క్లాసెస్ నడుస్తున్నాయి, ఏ విధంగా పిల్లలందరూ మంచి పాఠాలను నేర్చుకుంటున్నారో ఆడ మంచిగా ఇగో మన మార్కెట్ కమిటీ చైర్మన్ సాబ్ వెళ్ళి తెలుసుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా డిజిటల్ క్లాసులు ఏ విధంగా చెప్తున్నారు, ఏ విధంగా పిల్లలందరూ నేర్చుకుంటున్నారో అక్కడ అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే ఆనందరావు పటేల్ సాబ్కు ఏం అవసరం ఉంది ప్రభుత్వ పాఠశాలలో వెళ్ళి చెక్ చేసేది అని అనుకుంటున్నారా? చెక్ చేయలేదు. అక్కడ వరి కొనుగోలు, సోయా కొనుగోలుకు వెళ్ళినప్పుడు వస్తుంటే అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వము నిరుపేద పిల్లలపైన 1,20,000 రూపాయలు ఖర్చు పెడుతున్నది కదా, మరి దాన్ని ఏ విధంగా పిల్లలు ఉపాధ్యాయులు వాడుకుంటున్నారో తెలుసుకోవడానికి ఈ విధంగా అక్కడ వెళ్ళడం జరిగిందన్నమాట. అది కూడా ప్రభుత్వము మనకు ఇస్తున్నటువంటి ఈ వసతులను చూడడానికి మన ఊరు మనబడి కావచ్చు, అదేవిధంగా ఈ విధంగా డిజిటల్ బోర్డులు కావచ్చు, నూతన ఉపాధ్యాయులకు అక్కడ డిఎస్సి ద్వారా తీసుకురావడం కూడా జరిగింది. అవి కూడా ఆ దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. ఇక అక్కడ వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయులు అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎంతో చక్కగా బోధిస్తున్నారని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో AMC vice chairman Farooq Ahmed Bhai గారు, PSS chairman Ammeda Devender Reddy గారు, AMC director తోట రాము గారు పాల్గొన్నారు.
చదివేటప్పుడు ఇటువంటి ఏ ఫెసిలిటీస్ లేవు. ఇట్లా బిల్డింగ్ ఉండేది కాదు, లేకుంటే ఇంత మంచి బట్టలు సుఖం మాకు దొరికేది కాదు. ఇప్పుడు వారంకి ఏ డ్రెస్ తొడగాలంటే మీకు దొరుకుతుంది. మాకు ఏదో ఒక హాఫ్ చడ్డీ ఉంటుండే, మరి సంవత్సరానికి ఏదో ముష్కిల్తో ఒకటి రెండు డ్రెస్సులు దొరకాల మాకు. అది ఇక్కడ డ్రెస్ అంతా బాగా ఉంటుండే, ఇక్కడే కూర్చో ప్లేస్ చినిగిపోతుండే. చినిగిపోతే మరి దానికి రబ్ చేసుకొని మేము బడికి పోవాలి. అంటే ఆఫీస్ అప్పుడు అంత ఇది లేకుండే, అప్పుడు డబ్బులు దొరికేది కాదు ఇంత. మరి మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈరోజు ఇది తిందామంటే దొరుకుతుంది, ఈ చదువుదామంటే సబ్జెక్ట్ వైజ్ బుక్స్ ఉన్నాయి. మాకు అప్పుడు ఒకటే ఏదో బుక్ ఉంటుండే, ఇన్ని సబ్జెక్ట్స్ కావు. అయితే మరి ఇంత మనకు ఫెసిలిటీ ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలా, మన బాధ్యత ఏంది? ప్రభుత్వం మన కోసం ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి మంత్రి సుఖ వారే, సీఎం గారి శాఖనే ఇది. కాబట్టి దీంట్లో మీకు ఇప్పుడు భోజనానికి సరిపోతలేదంటే దానికి సుఖ మీకు పెంచడం జరిగింది అమౌంట్. అది కాకుండా మీకు ఏ రకమైన బాధ కాకుండా పిల్లలు మంచిగా చదవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మంచి ఆలోచనతోని ఉన్నప్పుడు మీరు మంచిగా చదువుకోవాలి. మీ ఆశయం ఏంది, అమ్మ నాన్నకి ఏముంటుంది, మా పిల్లలు చదువుకొని ఏదో పెద్ద స్థాయికి పోవాలా, మంచి జాబ్ చేయాలా, మా పేరు బాగా ఉంచాలన్న ఉద్దేశం ఉంటుంది. మీరు చూస్తారు అమ్మ నాన్న, మీ అందరు అమ్మ నాన్న ఏదో ఒక అందరు టీచర్స్ జాబ్స్ ఉండరు, ఏదో వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, కూలీ చేసే వాళ్ళు ఉంటారు. ఎంతో కష్టంతో వాళ్ళు ఉన్నది మీకు చదివేయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు తొడిగినా మీకు మాత్రం మంచి బట్టలు ఉండాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది.
అమ్మ నాన్న ఎంత బీద పరిస్థితి ఉన్నా మనం ఏం కొద్దిగా తక్కువ తిన్నా మా పిల్లలు మాత్రం మంచిగా తినాలన్న ఉద్దేశం ఉంటుంది. మరి అలా ఆశయాన్ని మనం ఏం చేద్దాం? మంచిగా చదువుకోవాలా. ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే మనం చదువుకున్న తర్వాత ఈ ప్రపంచంలో అన్ని దొంగతనం అవుతాయి. కానీ చదువుది మనం ఎవరో దొంగతనం చేస్తారా? మన తెలివికి చేస్తారా? చేయరు కదా. అన్ని దొంగతనం అయిపోతాయి, కానీ ఇది మాత్రం ఎవరు చేయరు. కాబట్టి ఇదే మన ప్రాపర్టీ, ధనము. మన చదువుకున్న తర్వాత పెద్ద పెద్ద స్థాయికి పోవటానికి మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ ఎవరు? మహిళనే కదా. జిల్లా ఎస్పీ ఎవరు? మహిళనే కదా. మరి వాళ్ళు ఎందుకు ఈ స్థాయికి చదువుకున్నారు? మంచిగా చదువుకున్న తర్వాత మీరు సుఖ ఏ దానికి అంటే మీరు మనం తలుచుకోలే. ఇప్పుడు మీరు అందరూ క్లాసులా చదువుకునేటప్పుడు మీరు ఒక ఆలోచన ఉండాలా, నేను చదువుకున్న తర్వాత ఏమవుతా ఏదైనా అనుకోవాలా. నేను ఇది అవుతా అంటేనే అవుతాం మనం. ఇంకొకటి ఈ కాలంలో ఏముంది, ఇప్పుడు కాంపిటీషన్ అయింది, కొద్దిగా పాస్ అయితే లాభం లేదు, ర్యాంక్ రావాలి అంతే కదా. అయితే అట్లా చదువుకొని మీరు మరి మన అమ్మ నాన్న పేరు స్థాయికి తేవాలా, మన గ్రామ పేరు తేవాలా, మన మండల పేరు తేవాలా, మన రాష్ట్రం పేరు తేవాలా. ముఖ్యమంత్రి ఇంత కష్టపడుతున్నారు మన అందరి కోసం, ఆ పేరు మన రాష్ట్రం పేరు కావాలి కదా, తెలంగాణ పేరు సుఖ రావాలి కదా. మన బాధ్యత ఏంది? అమ్మ నాన్న అన్ని చేసిన తర్వాత మన బాధ్యత ఏంది? మనం చదువుకోవాలి మంచిగా. చదువుకున్న తర్వాత ఏదైనా ఒక తప్పకుండా జ్ఞానం వస్తుంది. ఫస్ట్ జ్ఞానం వస్తుంది, తర్వాత మనకు ఏదైనా ఒక జాబ్ తప్పకుండా దొరుకుతుంది. దాని తర్వాత అమ్మ నాన్నకు సుఖం మర్చిపోవటానికి లేదు. చాలా మందికి అమ్మ నాన్న చదివిస్తున్నారు, బయట దేశం పంపిస్తున్నారు, జపాన్ అమెరికా పోతున్నారు, అమ్మ నాన్నకు అడుగుతలేదు. అది కరెక్ట్ అవునా? అమ్మ నాన్న ఒక్క పూట తినకుండా మనకు చదివించి అన్ని చేస్తారు, వాళ్ళకి మర్చిపోవద్దు కదా మనం. అది అయితే మీ వాళ్ళ ఆశయం ఏముంటుందంటే పిల్లలు మంచిగా చదువుకొని మా పేరు ఇది కావాలా, మా పేరు తెస్తే పిల్లలు వాళ్ళకి సంతోషం ఏముంటుందంటే.